అఖిల్ జానకికి దగ్గరుండి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఇక జానకిని అయితే భోజనం తినిపించి గీతని టాబ్లెట్ అడుగుతూ ఉంటాడు. ఇక జానకికి దగ్గరుండి తన మూతిని కూడా తుడిచి తనైతే ట్యాబ్లెట్ ఓపెన్ చేసి జానకికి అయితే ట్యాబ్లెట్ని కూడా వేస్తాడు. ఇదంతా కూడా దూరం నుంచి చూస్తున్న జాగృతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే తన చేతులతో స్వయంగా జానకికి గోరుముద్దలు తినిపించి తన చేతులతో తానే ట్యాబ్లెట్ కూడా ఇవ్వటంతో అక్కడ ఉన్న జానకి చాలా సంతోషిస్తుంది. ఇక అఖిల్ అయితే జానకిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇక తనైతే తన సొంత తల్లిలా చూసుకుంటూ తనకైతే సేవలు చేస్తూ తన కోసం చాలా ఆరాటపడుతూ ఉంటాడు. ఇక మెడిసిన్ వేశాక ఇక అఖిల్ ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు మీరు చాలా హ్యాపీగా నిద్రపోండి, మీరు ప్రశాంతంగా ఉండండి, మీకేం కాదు, మీకు త్వరగా నయమవుతుంది, మీరు కోలుకుంటారు, మీకేం కాదు, నేనున్నాను కదా, మీ కొడుకు కూడా ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉంటాడు, మీ కొడుకుని నెతికిపెట్టే బాధ్యత నాది, మీ కొడుకు కూడా మీలాగే మంచివాడు అయి ఉంటాడు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది, మీరు హ్యాపీగా నిద్రపోండి అని చెప్పి అఖిల్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జానకి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కూడా చాలా మంచివాడివి బాబు, నువ్వు మీ నాన్న దుర్మార్గాలన్నీ కూడా తెలుసుకొని నా కోసం ఇలా చేస్తున్నావు చూడు, నువ్వు చాలా మంచివాడివి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అఖిల్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇవన్నీ చూసి జాగృతి అయితే తట్టుకోలేక ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జానకి అయితే నువ్వు కూడా చాలా హ్యాపీగా ఉండాలి బాబు, నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను, నా కొడుకు కూడా అచ్చం నీలాగే ఎంత మంచివాడే ఉండాలి బాబు, నేను కోరుకునేది అదే అని చెప్పి అనుకుంటుంది. ఇక ఇవన్నీ విని గీత అయితే మీ కొడుకు అఖిలే అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే జానకికి దగ్గరుండి మెడిసిన్ వేసి తన్ని అక్కడ హాయిగా నిద్రపోమని చెప్పి అక్కడి నుండి అయితే గీతను తీసుకుని వచ్చేస్తాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.